మహాత్ముని ఆశయాలను ప్రతి ఒక్కరూ స్ఫూర్తిగా తీసుకుని ముందుకు పోవాలని అన్నారు Telangana assembly speaker Gaddam Prasad Kumar. దేశ రాష్ట్ర ప్రజలందరికీ గాంధీ ఒక స్ఫూర్తి అని కొనియాడారు. గాంధీ తత్వాన్ని ప్రతి ఒక్కరూ అనుసరించాలని, ఆచరించాలని అన్నారు. మహాత్మా గాంధీ వర్ధంతిని పురస్కరించుకొని అసెంబ్లీ ఆవరణలోని గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు స్పీకర్. ఈ కార్యక్రమంలో శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి శ్రీధర్ బాబు, అసెంబ్లీ కార్యదర్శి నరసింహాచార్యులు, సీఎల్పీ కార్యదర్శి శ్రీకాంత్ పాల్గొన్నారు.
వెనక్కి రండి.